జై శ్రీరామ్. పెద్దలు శ్రీ ధూళిపాల శివరామకృష్ణ గారు కుచేలోపాఖ్యానం గురించి హరికథ చెప్తూ ఉండగా శ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు అక్కడ ముఖ్య అతిథిగా ఉన్నారు. ఇక్కడ ఒక అద్భుతమైన సంఘటన ఏమిటంటే, శివరామకృష్ణ గారు చెప్తూ కుచేలుడు అడవిలో నడుచుకుంటూ వస్తూ ఉంటే ముళ్ళు గుచ్చుకున్నాయంట ఆయన కాళ్ళకి. శ్రీకృష్ణ పరమాత్మ కుచేలునికి పాదసేవ చేసుకుంటూ, ఏమిటి చేతులు గరుగ్గా ఉన్నాయని చూస్తే ముళ్ళుంటే ఒక్కొక్క ముళ్ళు తీసుకొని చేతిలో పెట్టుకున్నా అంట. ఆ ముళ్ళు అనుకున్నాయంట, అబ్బా ఎంతటి భాగవతోత్తముడు, మనం ఇంత హింసించినా కూడా శ్రీకృష్ణ పరమాత్మ చేతిలో మన తీసుకొచ్చి పెట్టారు కదా అని అనుకున్నాయంట. ఈ విషయాన్ని శ్రీ ధూళిపాల శివరామకృష్ణ గారు చెబితే ఆయనకి ఎంత గొప్ప భావన చూడండి. శ్రీకృష్ణ పరమాత్మ లోపల నుంచి ఆ భావన ఆయనకిచ్చారు. ఆయన చెప్తూ ఉండగా మైమరిచిపోయారు అందరూ. శ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు కూడా ఎంతో ఆనందంతో వినిన తర్వాత చివర్లో చాగంటి కోటేశ్వరరావు గారు స్టేజ్ మీదకి వచ్చి ధూళిపాల శివరామకృష్ణ గారు చెప్పిన ఆ సన్నివేశాన్ని మళ్ళీ ఆయన చెప్పి మళ్ళీ మళ్ళీ చెప్పి, అబ్బా ఎంతటి ఆనందాన్ని ఇస్తుంది ఇది, మీరందరూ వినాలి. భగవంతుని మీద అటువంటి ఆర్తి ఉంటే ఎందుకు ప్రత్యక్షం కాడు శ్రీకృష్ణ పరమాత్మ? అందువల్ల ఆ వీడియోలో నుంచి శ్రీ ధూళిపాల శివరామకృష్ణ గారు చెప్పిన ఆ సన్నివేశం, దానికి శ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు మైమరిచి అంటే మురిసిపోయి ఆయన చెప్పినది కలిపి వీడియోలో పెడుతున్నాను. ఇది మీకు అందడం అనేది శ్రీకృష్ణ పరమాత్మ కృపతోనే సాధ్యమవుతుంది.
భగవంతుడు ప్రతి ప్రాణిని గుర్తుపెట్టుకుంటాడు. ఎప్పుడు ఎవరి చేత ఎలా అనుగ్రహించాలో, ఎలా సత్కరింపచేయాలో, ఏం మాట్లాడించాలో, ఎక్కడ నిలబెట్టాలో, ఇది కేవలం భగవంతుడి యొక్క ప్రణాళిక ప్రకారం జరుగుతున్నది. కానీ మనం నిమిత్త మాత్రం అయినప్పటికీ ఒక్కసారి నమస్కరించుకోక తప్పదు. కృష్ణ పరమాత్మ క్రింద కూర్చున్నాడు, గీతాకారుడు కింద కూర్చున్నాడు, భక్తుణ్ణి పైన కూర్చోబెట్టాడు పర్యంకం మీద. రెండు కాళ్ళు పట్టుకుంటున్నాడు. తప్పు అన్నాడు కుచేలుడు. తప్పు కాదయ్యా సుదామా, ఇది నా అదృష్టం అన్నాడు. నా ఇంటికి నడచి వచ్చిన నా భక్తి భాగ్య చక్రవర్తివి, నా భగవద్గీతకు ఆదర్శమూర్తివి అని రెండు పాదాల కింద చేతులు పెట్టారండి స్వామి. పాదరక్షలు లేవు పాపం, పిచ్చివాడై వచ్చున్నాడు. పాదాల కింద రెండు చేతులు సమస్త ప్రపంచాన్ని అనుగ్రహించే కరకమలాలతో అలా చూస్తే బరుకు బరుకుమంటున్నాయి. ఏమిట్రా ఇవని కాళ్ళు పైకెత్తితే కుచేలుడి కాళ్లల్లో పలుగురాళ్ళు, పల్లేరుగాయలు, అడవి ముళ్ళు ఇరుక్కున్నాయి.
సత్సంగ ఫలం అవి కూడా అనుభవించాయి. వాటికి మాటలు రావు, మనస్సున్నది లేకపోలేదు. రాయికి కూడా మనస్సున్నది, చెట్టుకు మనస్సున్నది. కనుక అవి అనుకున్నాయట, మన మీద కాలు పెట్టిన వాడిని రక్తం కళ్ళ చూసేదాకా కుళ్ళబడవటం మనకున్నటువంటి మన జాతి లక్షణం. పరమ భాగవతోత్తముణ్ణి పీడించాం, ఏడ్పించాం, నెత్తురు కారిందాకా ముళ్లతో పొడిచాం. అయినప్పటికీ ఈ బ్రాహ్మణోత్తముడు మనల్ని ఓర్పుగా భరించి భగవత్ సాన్నిధ్యంలో నిలబెట్టి ఆయన చేతుల్లో మనల్ని ఉంచాడు. ఏమి మన భాగ్యం! పరమ భాగవతులను ఇబ్బంది పెడితేనే మనకి భాగ్యం పట్టిందే. పరమ భాగవతుల సేవ చేస్తే భగవంతుడు ఎంత అనుగ్రహించేవాడు. భగవంతుడు ఒక్కొక్క ముళ్ళు లాగాడు, అవతల పెట్టాడు.
ప్రభాయ నమః. కుచేలోపాఖ్యానం భాగవతాంతర్గతం. ఇత పూర్వం అనేక పర్యాయాలు దాని మీద ప్రవచనం చేయడం జరిగింది. మీరందరూ కూడా అది చదివిన వారు, విన్నవారే. కానీ ఆయన ఆ కథ చెప్పేటప్పుడు అనుభవించినటువంటి తీరు పరమాద్భుతం. ఎన్నడూ నేను కూడా కుచేలోపాఖ్యానం చెప్పినప్పుడు కలగనటువంటి ఒక అద్భుతమైన భావన వారికి కలిగినప్పుడు నేను నిజంగా చాలా కదిలిపోయాను. కుచేలుడు అరణ్య మార్గంలో నడిచి ద్వారకానగరానికి చేరుకున్న తర్వాత రుక్మిణీదేవితో కలిసి తాను శయనించేటటువంటి తల్పం మీద కృష్ణుడు ఆ కుచేలుణ్ణి కూర్చోపెట్టి కాళ్ళు కడగడం కోసం అని చెప్పి ఆ పాదాల్ని తన చేతులతో స్పృశించి ఆ కుచేలుని యొక్క అరికాళ్ళు ముట్టుకున్నప్పుడు అడవి మార్గంలో నడిచొచ్చినటువంటి కుచేలుడి యొక్క అరికాళ్లలో గుచ్చుకున్నటువంటి అడవి ముళ్ళు, పల్లేరుకాయల ముళ్ళు, ఆ చిన్న చిన్న రాళ్ళు కృష్ణ పరమాత్మ చేతిలో పడ్డ తర్వాత వాటిని తీసి పక్కన గుడ్డలో మూట కట్టేట. అప్పుడు అవి అనుకున్నాయిట, ఒక పరమ భాగవతోత్తముడి యొక్క అరికాళ్లలో దూరి పుడిచి పుడిచి నెత్తురు కారేట తీసుకొచ్చి భగవంతుని యొక్క చేతిలో పెట్టాడు. మనమే ఆయన్ని సేవించి ఉంటే ఏ స్థితికి వెళ్ళుండేవాళ్ళం? ఒక భాగవతుణ్ణి బాధ పెట్టినా భగవంతుడి చేతిలోకే పెట్టాడే, మన బుద్ధి మార్చుకోవాలి అని అవి అనుకున్నాయిట. నేను ఈ భావన ఎప్పుడు వినలేదు,
ఈశ్వరానుగ్రహం, గురుకృప నాలో కలిగిన ఒక భావన ఆవిష్కరించుకున్నాను.
కానీ దానికి నేను నిజంగా కదిలిపోయాను ఇవాళ.